ఇప్పుడు వైసీపీ ప్రభుత్వము అధికారంలో ఉంది ఎట్లయితే వైసీపీ ప్రభుత్వము లిక్కర్ సర్కార్ బిజినెస్ చేసిందో ఇప్పటి నుండి ఈ లాయర్లు చెప్తున్న ఈ చట్టం అమలు లేకొస్తే భూ కబ్జాలు కూడా సర్కారే చేస్తుంది లిక్కర్ వ్యాపారం ఎట్లయితే సర్కారు చేస్తుందో లిక్కర్ వ్యాపారం అంటే ఏ సరుకు అమ్మాలి ఏ బ్రాండ్ అమ్మాలి అది క్యాష్ మాత్రమే మీరు కట్టాలి అది కూడా రెట్టింపు మిగతా రాష్ట్రాలలో ఏ సరుకు అమ్ముతున్నారో అలాంటి సరుకే ఇక్కడ అమ్ముతున్నా కూడా రెట్టింపు రెట్టింపు కట్టాల్సి వస్తుంది లిక్కర్ కొనాలి అంటే ఏ లిక్కర్ బ్రాండ్ కొనాలి అన్నది సర్కారే నిర్ణయిస్తుంది ఏ భూ భూమ్ అన్నా స్పెషల్ స్టేటస్ అయినా క్యాపిటల్ అయినా ఏ బ్రాండ్ అమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది ఎంతకు అమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది అది క్యాష్ మాత్రమే అని సర్కారే నిర్ణయిస్తుంది అది క్యాష్ అమ్మితే అటు రాష్ట్రానికి రావాల్సిన ట్యాక్సులు రావు కేంద్రానికి పోవాల్సిన ట్యాక్సులు పోవు మొత్తం అంతా లిక్కర్ మాఫియా మంచి సరుకు అమ్ముతున్నారా అంటే మొన్న జరిగిన ఒక సర్వేలో మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి లిక్కర్ వల్ల లివర్ చెడిపోయి మిగతా రాష్ట్రాలలో పోలిస్తే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చనిపోతున్నారు ఎట్లయితే లిక్కర్ వ్యాపారాన్ని మొత్తం కబ్జా చేసిందో సర్కారు ఎట్లయితే లిక్కర్ వ్యాపారాన్ని తన గుప్పట్లో పెట్టుకుందో వైసీపీ సర్కారు ఇప్పుడు భూమిని కూడా మీ భూమిని మీ భూమిని మీ సర్కారు మనిషి పర్మిషన్ ఇవ్వాలట అంటే మీ భూమి మీదికి మీది కాదు సర్కారు చేతుల్లోకి పోతుందన్నమాట మరి అలాంటి సర్కారు మీకు అవసరమో లేదో అలాంటి సర్కారు మీకు అవసరమో లేదో మీ భూమిని మీకు కాకుండా చేసే సర్కారు మీకు అవసరమో లేదో మీ చేతుల్లో ఉంది మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంది ఎలా అయితే లిక్కర్ ఎలాగైతే లిక్కర్ సర్కారు చేతుల్లో ఉందో మీ భూమి కూడా సర్కారు చేతుల్లో ఉంటుంది ఎలాగైతే లిక్కర్ వ్యాపారం సర్కారు చేస్తుందో బహిరంగంగా ఓపెన్ ఓపెన్ గా చెప్తున్నారు క్యాష్ అని సర్కారు ఎంత సరుకు అమ్ముతుందో బయట ఎవరికీ తెలియదు మొత్తం లిక్కర్ మాఫియా ఈ క్యాష్ ఎంత మళ్ళీ ఈ నాయకులకే వైసీపీ నాయకులకే పోతుంది ఎలాగైతే లిక్కర్ ని మొత్తం కబ్జా చేశారో మీ భూమిని కూడా కబ్జా చేసే ప్రయత్నమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ భూమి మీ చేతుల్లో ఉండాలో లేదో మీరు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది అమ్మా ఏమా ఉద్యోగాలు వస్తున్నాయా ప్రతి జనవరి ఫస్ట్ జగనన్న గారు జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను అన్నారు జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం దేవుడెరుగు ఉన్న ఉద్యోగాలు కూడా ఓడిపోతున్నాయి మెగాడిఎస్సీ అన్నారు నేను వస్తే మెగాడిఎస్సీ ఇస్తా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తారు మెగాడిఎస్సీ లో అన్నాడు జగనన్న గారు ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు ఈ రోజుకి ముప్పై వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి ఇప్పుడు ఎలక్షన్లు వస్తే ఇప్పుడు గుర్తొచ్చిందా ఇది మెగాడిఎస్సీ అయ్యాల్సిన వీళ్ళు ఇప్పుడు ఒక దీస్సీ ఇచ్చారు ఇప్పుడు కేవలం ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారట మరి ఇది ఎలక్షన్లు స్టంట్ కాకపోతే మరి ఏమిటి మీ ఓట్ల కోసం కాకపోతే మిమ్మల్ని మోసం చేయడం కాకపోతే ఇది ఏమిటో మీరు ఆలోచన చేసుకోవాలి ఒక పక్కేమో ఖర్చులు ఎక్కువైపోయాయి ఒక పక్కేమో బిడ్డలకు ఉద్యోగాలు లేవు పోనీ ప్రైవేట్ గా చేసుకుందాము అంటే పరిశ్రమలు లేవు మనకు స్పెషల్ స్టేటస్ రాలేదు కాబట్టి పెద్ద పరిశ్రమలు రావు పెద్ద పరిశ్రమలు రాకపోతే బిడ్డలకు ఉద్యోగాలు రావు మరి మీరు బిడ్డలన్నీ ఏం కావాలి అంటే మన బిడ్డలు ఇక్కడ బతకడానికి అవకాశం లేక వేరే వేరే రాష్ట్రాలకు వలసల్లిపోవాలి జగనన్న గారు వాగ్దానం చేసింది ఇరవై ఐదు లక్షల పేదలకు ఇల్లులు కట్టిస్తారని చెప్పాడు ఎన్ని కట్టారు ఎంతమందికి ఇల్లు వచ్చింది అంటే ఒక్కరు కూడా చేయలేపడం లేదే మరి మాట నిలబెట్టుకున్నట్టు ఇది ఎలా అవుతుంది మహిళలు కూడా ఆలోచన చేయాలి ఈ సర్కారు చేస్తున్న దగాకు ఎవరు మోసపోకండి అమ్మా ఓట్లు అన్నది మీ చేతిలో ఉన్న ఏకైక ఆయుధం ఆలోచన చేసి ఓటు వేయండి మీ జీవితాలు ఎలా మారుతాయి మీ బిడ్డల భవిష్యత్తు ఎవరి చేతల్లో ఉంటే బాగుపడతాయి అని ఆలోచన చేసి ఓటు వేయండి ఇలా లిక్కర్ మాఫియా చుట్టుపక్కల ఉన్న శాండ్ మాఫియా మైనింగ్ మాఫియా ఇలా మీ భూమిని కూడా కబ్జా చేసే ఈ చెత్త ఆలోచనలు ఉన్న ప్రభుత్వం పోతేనే మన బిడ్డలు మీరు మీ భవిష్యత్తు బాగుంటుంది